లలిత స్కంధము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమనస్సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువుర్విన్ సద్విజశ్రేయమై. ఎవని వల్ల ఈ విశ్వానికి సృష్టి స్థితి లయాలు ఏర్పడుతుంటాయో, ఎవడు సర్వతోముఖమైన కార్యనిర్వహణలో సమర్థుడో, ఎవడు సమస్తానికి రాజై విరాజిల్లుతూ ఉంటాడో, ఎవడు సంకల్పమాత్రం చేతనే బ్రహ్మదేవుని వేదాలన్నీ తేటతెల్లం చేశాడు, ఎవని మాయకు పండితులు సైతం లోబడిపోతారు, ఎవని యందు సత్వరజస్తమో గుణాత్మకమైన ఈ సృష్టి అంతా ఎండమావుల్లో, నీళ్లల్లో, గాజు వస్తువుల్లో లాగా అసత్యమై కూడా సత్యంగా భాసిస్తూ ఉంటుందో, ఎవడు తన తేజస్సుతో మాయను దూరంగా తొలగిస్తాడో, అనఘుడు సత్యస్వరూపుడు అయిన ఆ పరాత్పరుని ప్రతినిత్యము స్తుతి చేస్తున్నాను. సత్యం పరం ధీమహి అనే గాయత్రి మహామంత్రంతో ఆరంభించడం వల్ల గాయత్రి పరదేవతా స్వరూపమైనది ఈ మహాగ్రంథం. గాయత్రిని అతిశయింపచేస్తూ ధర్మ ప్రస్థానాన్ని, వృత్రాసుర సంహారాన్ని అభివర్ణించే ఈ గ్రంథాన్ని భాగవతం అంటారు అని మత్స్యపురాణంలో చెప్పి ఉండటం వల్ల ఇది శ్రీ మహాభాగవతం అని ప్రసిద్ధిగాంచింది. శ్రీమంతము, వేదవ్యాస మహాముని విరచితము అయిన ఈ మహాభాగవత పురాణాన్ని అచంచల భక్తితో ఆకర్ణించగోరే భక్తుల అంతరంగాలలోనే భగవంతుడు నిరంతరం నివసిస్తాడు. మహితులు, మాత్సర్యరహితులు అనే సజ్జనులు కపట మార్గాన పోకుండా, ఎటువంటి కాంక్ష లేకుండా భాగవత శ్రవణమందే ఆసక్తులై ఉండటం మంచిది. ఇందువల్ల తాపత్రయం అంటే ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము అనే త్రివిధ తాపాలు నశించి వారికి తత్వ జిజ్ఞాస కలుగుతుంది. ఈ భాగవతంలో పరమార్థభూతము, పరమానందదాయకము, వ్యక్తావ్యక్తము అయిన పరబ్రహ్మ స్వరూపం అభివ్యక్తమవుతుంది. భాగవతమనే ఈ మహాఫలం వేదమనే కల్పవృక్షం నుండి పండి రాలింది. సుఖముఖ సుధాద్రవంతో నిండి ఉంది. భావజ్ఞులు, రసజ్ఞులు అయిన భక్తవరేణ్యులు రండి, ఈ ఫలరసాన్ని ఆస్వాదించి ధన్యులు కండి. పుణ్యము, పుష్పఫల భరితము, తరువరేణ్యము, తాపసోత్తములకు శరణ్యము అయిన నైమిశారణ్యం అరణ్యాలన్నింటికీ అగ్రగణ్యమై అలరారుతూ ఉంటుంది. నైమిశారణ్యం మాధవి మన్మథమహితమై మహావిష్ణువు మందిరం వలె ఉంది. శారదాన్వితమై బ్రహ్మదేవుని భవనం వలె ఉంది.
వహిని వరుణ సమీరణ చంద్ర రుద్ర హైమవతి కుబేర వృషభగాలవ శాండిల్య పాశుపత జటిపటల మండితమై సాంబశివుని సభా మంటపం వలె ఉంది. ఐరావత అమృత రంభాగణకాభిరామమైన దేవేంద్రుని ప్రాసాదం వలె ఉంది. ఉన్మత్త రాక్షస వంశ సంకులమైన మురాసురుని ఇల్లు వలె ఉంది. శంఖ పద్మ కుంద ముకుంద సుందరమైన కుబేరుని సౌధం వలె ఉంది. నిరంతర శరానల శిఖా బహుళమైన రఘురాముని రణరంగం వలె ఉంది. అర్జునోద్భేదమైన పరశురాముని భండనం వలె ఉంది. అరిష్ట జంభని కుంభశక్తియుక్తమై రాక్షస యుద్ధం వలె ఉంది. ద్రోణార్జున కాంచన స్యందన కదంబ సమేతమై కురుపాండవ సంగ్రామం వలె ఉంది. మహోన్నత శల్య సహకారమైన కరుణుని కథనం వలె ఉంది. నలనీల పనసాది అద్రి ప్రదీపితమై సముద్రసేతు బంధనం వలె ఉంది. నానా శోకలేఖా ఫలితమై శివదేవుని సేవ వలె ఉంది. పున్నాగశిలీముఖభూషితమై మన్మధుని విల్లు వలె ఉంది. కేసర కరజకాంతమైన నృసింహుని రూపం వలె ఉంది. నటనటీ సుశిరాన్వితమై నాట్యరంగం వలె ఉంది. చందన కర్పూర తిలకాంచితమైన పార్వతీ ఫాలభాగం వలె ఉంది. ఇంద్ర బాణసన మేఘకరక కమనీయమై వర్షాగమం వలె ఉంది. గాయత్రి విరాజితమై వేదం వలె ఉంది. సరళ మృదులతా కలితమై మహాకావ్యం వలె ఉంది. సుపర్ణ రుచిరమై వినతాగృహం వలె ఉంది. సుమనోలలితమై అమరావతి పట్టణం వలె ఉంది. మధుమానితమై కైటభుని అధికారం వలె ఉంది. అమృత ఫలదమై హరిసేవనం వలె ఉంది. అభ్రంకష పరాగమై ధనంజయుని యుద్ధం వలె ఉంది. ఖడ్గపుండరీక విలసితమైన వైకుంఠపురం వలె ఉంది. కృష్ణసార సుందరమైన నందఘోషం వలె ఉంది. రామమహిషీ వంచక సమంచితమై లంకానగరం వలె ఉంది. గజ గవయ శరభ శోభితమైన సుగ్రీవ సైన్యం వలె ఉంది. నీలకంఠ హంస కౌశిక భరద్వాజ తిత్తిరి భాసురమైన నారాయణ స్థానం వలె ఉంది. ఏకచక్ర బకకంక ధార్తరాష్ట్ర శకుని నకుల సంచార సమ్మిళితమై మహాభారతం వలె ఉంది. ఉరుతర ప్రవాహమై సూర్యరథం వలె ఉంది. బహువితత జాతి సౌమనస్యమై జలదకాల సంధ్యా సమయం వలె ఉంది. ఈ విధంగా నానా విధాలైన వృక్షాలతో, లతలతో, మృగాలతో, పక్షులతో నిండి పరమ పవిత్రమై శ్రీ విష్ణుక్షేత్రమైన ఆ నైమిశారణ్యంలో శౌనకుడు మొదలైన మహామునులు సురలోకవంద్యుడైన శ్రీహరి సన్నిధి కోరిన వారై 1000 సంవత్సరాల పర్యంతం కొనసాగే సత్రయాగం ప్రారంభించారు. ఒకనాడు వారంతా ఉదయమే నిత్య నైమిత్తికాలైన హోమాలు నిర్వర్తించిన వారై వినయశీలుడు, విజ్ఞాన విశేషం చేత వేదాలను పురాణాలను పండించుకున్నవాడు, శ్రీమన్నారాయణుని సద్గుణ సమూహాన్ని సంకీర్తించేవాడు, అనంతమైన కారుణ్యంతో నిండినవాడు అయిన సూతుణ్ణి ఆలోకించి ఈ విధంగా అన్నారు.
సూతమునీంద్ర, నీవు బ్రహ్మాండాది పురాణాలు, మహాభారతం మొదలైన ఇతిహాసాలు, ఇంకా ఎన్నో ధర్మశాస్త్రాలు మీ గురువుల సన్నిధిలో చక్కగా చదువుకున్నావు. అవన్నీ మాకు వివరించి చెప్పావు. ధీమంతులైన వేదవ్యాసాది మహర్షులు దర్శించిన విశేషాలన్నీ నీ మనస్సులో స్ఫురిస్తాయి. ఆ మహానుభావుల అనుగ్రహం వల్ల నీ బుద్ధికి అందనిదంటూ ఏదీ లేదు. నీవు సర్వజ్ఞుడవు. గురువులైన వారు ప్రీతిపాత్రులైన శిష్యులకు అత్యంత రహస్యాలైన సంగతులు ఎన్నో బోధిస్తారు. ఈ లోకంలోని మానవులకు శాశ్వతమైన కళ్యాణాన్ని కలిగించే విషయమేదో బాగా ఆలోచించి దాన్ని దయతో మాకు ఉపదేశించు. మహానుభావుల సాన్నిధ్యంలో బహుకాలం ఉన్నావు. ఆయా మహాగ్రంథాలలోని పరమార్థాలను కన్నావు. పెద్దల వద్ద వినదగిన విశేషాలెన్నో విన్నావు. మునీంద్ర, ఈ కలియుగంలోని మానవులందరూ సోమరిపోతులు, మందబుద్ధులు, మందభాగ్యులు, అల్పాయుష్కులు. నానా విధాలైన భయంకర వ్యాధులు వాళ్ళని పట్టి పల్లారుస్తున్నాయి. వాళ్ళు సత్కార్యములేవి చేయడానికి అసమర్థులవుతున్నారు. అందువల్ల ఏది వారి ఆత్మలకు శాంతిని ప్రసాదిస్తుందో అటువంటి మార్గాన్ని అనుగ్రహించు. ఎవ్వని అవతారమెల్ల భూతములకు సుఖమును వృద్ధియు సొరదిజేయు. ఎవ్వని శుభనామమే ప్రొద్దునుడవంగ సంసార బంధంబు సమసిపోవున్. ఎవ్వని చరితంబు హృదయంబు జేర్పంగ భయమంది మృత్యువు పరువు పెట్టు. ఎవ్వని పదనదినే పారు జలములు సేవింప నైర్మల్య సిద్ధిగలుగు. తపసులెవ్వని పాదంబు దగిలి శాంతి తెరువుగాంచిరి. వసుదేవదేవకులకు ఎవ్వడు దయించే తత్కథలెల్ల వినంగ నిచ్చ పుట్టెడు నెరిగింపు మిత్త చరిత. ఏ మహానుభావుని అవతారం ఈ జగత్తులోని సమస్త జీవులకు ఆనందాన్ని, అభివృద్ధిని అందిస్తుందో, ఏ మహానుభావుని దివ్యనామాన్ని ఎల్లప్పుడూ ఉచ్చరించటం మూలాన భవబంధాలన్నీ పటాపంచలైపోతాయో, ఏ మహానుభావుని పవిత్ర చరిత్రాన్ని భావించిన మాత్రం చేతనే మృత్యుదేవత భయపడి పారిపోతుందో, ఏ మహానుభావుని పాదాల నుంచి ఉద్భవించిన నదీ జలాలను సేవించినంత మాత్రాన సమస్త కల్మషాలు నశించి పావనత్వం ప్రాప్తిస్తుందో, ఏ మహానుభావుని చరణాలను సమాశ్రయించి సంయమీంద్రులు శాంతి మార్గాన్ని సాధించారో, ఏ మహానుభావుడు దేవకీ వసుదేవులకు ముద్దుల బిడ్డగా జన్మించాడో ఆ వాసుదేవుని కథలన్నీ వినాలని ఎంతో ముచ్చటపడుతున్నాము. ఓ సచ్చరిత్రుడా, మాకు అవన్నీ వినిపించు.
భూషణములు వానికి నఖ శోషణములు మృత్యుచిత్త భీషణములు హృత్తోషణముల కళ్యాణ విశేషణములు హరిగుణోపచిత భాషణముల్. ఓ మహర్షి, శ్రీహరిగుణ సంకీర్తనలతో నిండిన సంభాషణలు వాగ్దేవికి అలంకారాలు, సకల పాప పరిహారాలు, మృత్యుదేవతకు భయంకరాలు, భక్తి హృదయాలకు సంతోషకరాలు, నిత్య కళ్యాణకరాలు. మహాత్మా, కలికాల దోషాలను పారద్రోలుతూ ప్రసిద్ధులైన సత్పురుషుల ప్రశంసలందుకున్న గోవిందుని కథలు పుణ్యలోకాలు కోరేవాడు ఎవడు ఆసక్తితో వినకుండా ఉంటాడు? అనఘుడా, ఆసక్తితో ఆలకించే రసజ్ఞ హృదయాలకు పదే పదే మధురాతి మధురల అయిన శ్రీకృష్ణుని కథలు వానిని ఆకర్ణించాలని మాకు ఎంతో కుతూహలంగా ఉంది. ఎన్ని విన్నా మాకు తనివి తీరడం లేదు. బుధేంద్ర చంద్ర, అత్యంత విస్తరము, దుస్తరము, దుర్దాంతము, దురంతము, దుస్సహము అయి అనేక జన్మల నుంచి అతిశయించి అంతటా వ్యాపించి దాటశక్యం కానిదై గంభీరము కఠోరము అయిన కల్మషమనే కారుచిచ్చు మహాభయంకరంగా ఉంది. దీన్ని ఆర్పివేయాలంటే శ్రేష్టమైన ఆనందనందనుని కథాసుధారసంతో నిండిన బ్రహ్మాండమైన వర్షధారా పరంపరలు తప్ప వేరే ఉపాయం లేదు. అంతేకాదు, అప్రమేయుడైన గోవిందుడు మాయామానుష శరీరం ధరించి బలరామునితో కూడి మానవాతీతములైన మహావీర కృత్యాలు ఎన్నో చేశాడని వింటాము. అవన్నీ మాకు వివరంగా సెలవీయండి. కలియుగం రాబోతున్నదని విని ముందుగానే విష్ణుక్షేత్రమైన ఈ నైమిషారణ్యంలో దీర్ఘసత్రమనే యాగం ప్రారంభించి హరికథలు ఆలకించే అవకాశం కలిగించుకున్నాము. దైవం మాకు తోడుపడింది. మహాసముద్రాన్ని తరించాలని ప్రయత్నించే ప్రయాణీకులకు ఓడ నడిపే నావకుడు లభించినట్లుగా కలికాల కలుషాలను పోకార్చాలనే కోరికతో నిరీక్షిస్తున్న మాకు నీవు కనిపించావు. ఉత్తమ ధర్మాలకు ఆధారంగా ఉండే శ్రీకృష్ణుడు పరమపదం చేరుకున్న అనంతరం ఆధారహీనమై ధర్మం దిక్కుమాలి చిక్కి జీర్ణించి ఎవరిని ఆశ్రయిస్తుందో వివరించవయ్యా మునీంద్ర. ఈ విధంగా సద్గుణ సాంద్రులైన శౌనకుడు మొదలైన మునిచంద్రులు అడగ్గా రోమహర్షుని కుమారుడు, సమస్త పురాణాలను చక్కగా వివరించి చెప్పే నేర్పు కలవాడు అయిన ఉగ్రశ్రవసుడు అనే సూతుడు ఇలా ఉపక్రమించాడు.